దేశంలోనే తొలిసారిగా హైదరాబాద్ కేంద్రంగా ప్రపంచ వరి సదస్సును జూన్ ఎనిమిది, ఏడు తేదీల్లో తాజ్ కృష్ణ హోటల్లో నిర్వహించనున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. అంతర్జాతీయ వరి పరిశోధనా సంస్థ సహకారంతో నిర్వహిస్తున్నారు. ఈ సదస్సులో వరి రకాల ప్రదర్శనలతో పాటు రాష్ట్రానికి సంబంధించి వివిధ ఉత్పత్తుల లభ్యతపై వ్యవసాయ శాఖ ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందిస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. ఈ సదస్సును నిర్వహిస్తున్న అంతర్జాతీయ పంటల సంస్థ డైరెక్టర్ మెర్సిడెస్ జోన్స్తో పాటు స్థానిక నిర్వాహకులు అయిన అల్దాస్ జానయ్యలు మంత్రితో సదస్సుకు సంబంధించి నిర్వహణ అంశాలు వివరించారు. ఈ సదస్సుకు సంబంధించి దాదాపు నూట యాభై మంది విదేశీ వరి ధాన్యం ఎగుమతిదారులు, దిగుమతిదారులతో పాటు అంతర్జాతీయ వరి పరిశోధనా సంస్థ నుండి ప్రముఖ వరి శాస్త్రవేత్తలు, వరి విత్తన కంపెనీల ప్రతినిధులు, వ్యవసాయ శాఖ శాస్త్రవేత్తలు పాల్గొంటున్నట్లుగా మంత్రి తెలిపారు. బీఆర్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ను కాపాడాలని బీజేపీ చూస్తుందని కాంగ్రెస్ ఎమ్మెల్సీ, నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. బీజేపీ కేసీఆర్ను సేవ్ చేయాలని చూస్తుందని, అందుకే సీబీఐ ఎంక్వైరీ కోరుతుందన్నారు. ఎంపీ ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ మద్దతు ఇచ్చిందన్నారు.
ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ను కాపాడటం ఎవరితరం కాదన్నారు. బీజేపీ బీఆర్ఎస్ అనుబంధ సంస్థకు మారిందని ఆరోపించారు. బీజేపీ బీఆర్ఎస్ డ్రామాలు ఆపాలని జీవన్ రెడ్డి హితవు పలికారు. ఫోన్ ట్యాపింగ్ కేసు సీబీఐ అప్పగించండి అని బీజేపీ నిరసన చేయడం చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎలా బీజేపీకి కొమ్మ కాసిందో చూశామన్నారు. బీజేపీ బీఆర్ఎస్ డ్రామాలు ఇప్పటికైనా ఆపాలని ఆయన మండిపడ్డారు.
వాళ్ళ మిత్రపక్షమైనటువంటి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారిని కాపాడాలి, బెయిల్అవుట్ చేయాలి ఈ నేరం నుండి అనే భావనతోని వాళ్ళు వాళ్ళ టెలిఫోన్ ట్యాపింగ్ ఇన్వెస్టిగేషన్ వ్యవహారం ఏదైతుందో సిబిఐకి అప్పగించాలని నిరసన దీక్షలు చేపట్టడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పి అంటున్నా. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతున్నదో ఈ టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎంతవరకైతే వెలికి తీయడం జరగలేదో అంతవరకు పల్లెత్తు ఆ అంశంపై మాట్లాడనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, ఇలా రాష్ట్ర పోలీస్ అధికార యంత్రాంగం సమర్థవంతంగా ఇవాళ అందులో ప్రధాన పాత్రధారుడైనటువంటి రాధాకిషన్ రావుతోని కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డు చేయించడం జరిగింది. నిన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో మనకు తెలియంది కాదు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా బీజేపీకి కొమ్ము కాసిందో, ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి కొమ్ము కాసిందో, దానికి ప్రతిగా బీజేపీ ప్రత్యుపకారం ఏదైతున్నదో బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ గారిని ఈ నేరంకి వెళ్ళి బెయిల్అవుట్ చేయాలి, ఏ విధంగా కాపాడాలి అనేటువంటి ఒక తాపత్రయంతో ఈ అంశాన్ని పక్కదారి పట్టింపు చేయాలన్నటువంటి ఒక ఆలోచనతోని నిరసన దీక్షలు చేస్తుంటే యావత్ రాష్ట్ర ప్రజానికం గమనిస్తుందని చెప్పి అంటున్నాను. వీళ్ళు కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీస్తోని దాన్ని విచారణ చేపించడమే కాకుండా జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆర్డర్ చేయడం జరిగింది.
Telangana ఆవిర్భావ వేడుకలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానం పలికింది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో కేసీఆర్ను ప్రభుత్వ సలహాదారు వేణుగోపాల్ కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు. రాష్ట్ర అవతరణ వేడుకలకు రావాలని ప్రభుత్వం తరపున కేసీఆర్ను ఆహ్వానించామని వేణుగోపాల్ తెలిపారు. తెలంగాణ ఏర్పాటులో కేసీఆర్ పాత్ర ఉందని ఆహ్వానించామని వేణుగోపాల్ స్పష్టం చేశారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి రాసిన లేఖను సైతం కేసీఆర్కు అందజేశామని, దానికి ఆయన సానుకూలంగా స్పందించారని ప్రభుత్వ సలహాదారు వేణుగోపాల్ తెలిపారు. మరోవైపు రేపు సీఎం రేవంత్ రెడ్డి గవర్నర్ను కలిసి ఆహ్వాన పత్రికను అందించనున్నారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ప్రతిపక్ష నాయకులైనటువంటి శ్రీ చంద్రశేఖరరావు గారిని ప్రత్యేకంగా వ్యక్తిగతంగా కలిసి ఆహ్వానించాలి. జూన్ రెండవ తేదీ ఏదైతే మనం ఒక పండగ వాతావరణం లోపల దశాబ్ది ఉత్సవాలను జరుపుకుంటా ఉన్నామో దాని సందర్భంగా వారిని వ్యక్తిగతంగా కలిసి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి యొక్క లేఖ ఒకటి మరియు ఇన్విటేషన్ కార్డ్స్, మార్నింగ్ పొద్దున పరేడ్ గ్రౌండ్స్లో ఉండేటువంటి ప్రోగ్రాము, ఈవినింగ్ సాయంత్రం ట్యాంక్ బండ్ మీద జరిగేటువంటి కార్యక్రమాల లోపల వారిని భాగస్వామ్యం కావాలని ఒక సలహాదారు హోదా లోపల నేను మా డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారిని మా ముఖ్యమంత్రి గారు చెప్పిన దరిమిలా ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారిని కలిసి ముఖ్యమంత్రి గారి యొక్క సందేశం, ప్రత్యేకమైనటువంటి సందేశంతో పాటు వారు అందించినటువంటి లేఖను వారికి అందజేసి ఇన్విటేషన్ కూడా గౌరవ చంద్రశేఖరరావు గారికి అందజేయడం జరిగింది. మా నాయకురాలు, అధినాయకులు అయినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు ఆ రోజు జూన్ రెండవ తేదీ రోజు ఏదైతే తెలంగాణ సెపరేషన్ అనేటువంటిది అనౌన్స్ చేయటము, ఏర్పడటము, ఈ సందర్భంగా ఇదొక పండుగ వాతావరణం లోపల ఈ దశాబ్ది ఉత్సవాలు అత్యంత ఘనంగా ఈ సమాజం లోపల, తెలంగాణ సమాజం లోపల ఉండేటువంటి సబ్బండ వర్ణాలను.
రాష్ట్రంలో వేలాది మంది అమరులు అయింది, అమరవీరుల స్తూపం నిర్మించింది కాంగ్రెస్ వల్లనేనని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. ఎక్స్ వేదికగా రాష్ట్ర ప్రభుత్వంపై కేటీఆర్ పలు ప్రశ్నలు సంధించారు. పంతొమ్మిది వందల యాభై రెండులోనే ఉమ్మడి రాష్ట్రం వద్దని హైదరాబాద్ స్టేట్ ప్రత్యేక రాష్ట్రంగానే ఉండాలని పోరాటం చేస్తున్న విద్యార్థులపై కాల్పులు జరిపి ఆరుగురిని బలిగొన్నది ఎవరని ప్రశ్నించారు. రెండు వేల నాలుగులో మాట ఇచ్చి పదేళ్లు తాత్సారం చేసి వందలాది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకునే దుస్థితికి కారణం ఎవరన్నా కేటీఆర్, రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పినట్టు వేలాది తెలంగాణ బిడ్డలను చంపిన బలిదేవత ఎవరని కేటీఆర్ ఎక్స్ వేదికగా ప్రశ్నించారు.
లిక్కర్ స్కామ్లో కేసీఆర్ పేరును తెలిపారని కొన్ని ఛానల్స్ ఇష్టం వచ్చినట్లు వార్తలు ప్రసారం చేశారని బీఆర్ఎస్ నేత బాల్కసుమన్ ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ ఇమేజ్ను దెబ్బతీసేలా అసత్య ప్రచారం చేసిన కొన్ని ఛానళ్లపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. ఎలాంటి ఆధారాలు లేకుండా తప్పుడు కథనాలు ప్రచారం చేయడం సరికాదని బాల్కసుమన్ అన్నారు.
కేసీఆర్ గారి బ్రాండును దెబ్బతీయాలని చెప్పి వార్తలు ప్రసారం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అటువంటి ఒక పదహారు న్యూస్ ఛానల్స్పై ఇవాళ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో, అదేవిధంగా ఫిలింనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో, తర్వాత పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నిరాధారమైనటువంటి వార్తల్ని ప్రసారం చేసి మా పార్టీ అధినాయకులు కేసీఆర్ గారి ఇమేజ్ను దెబ్బతీయాలనేటటువంటి కుట్ర చేసినందుకు వారి మీద చర్యలు తీసుకోవాలి. ఇటువంటి తప్పుడు వార్తలు భవిష్యత్తులో ఎలాంటి ఆధారాలు లేకుండా, ఎలాంటి వాస్తవాలు లేకుండా అబద్ధాలను, దుష్ప్రచారాలను చేసేటటువంటి ఛానల్స్ను కట్టడి చేయాలనేటటువంటి విషయాన్ని వాళ్ళ కంప్లైంట్ రూపంలో పోలీస్ దృష్టికి తీసుకుని పోవడం జరిగింది. తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరడం జరిగింది. పదహారు న్యూస్ ఛానల్స్కి సంబంధించి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో నేను ఆయా న్యూస్ ఛానల్స్ యాజమాన్యాలకు, రిపోర్టర్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కోరుతా ఉన్నా, కేసీఆర్ గారు పద్నాలుగేళ్ల పాటు పోరాటం చేసి తెలంగాణ తెచ్చిన నాయకుడు.
ఫోన్ ట్యాపింగ్ కేసుపై భువనగిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద బీజేపీ నేతలు ధర్నా చేపట్టారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తవ్విన కొద్దీ కొత్త కొత్త అంశాలు తెరపైకి వస్తున్నాయని బూర నర్సయ్య గౌడ్ అన్నారు. మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఫోన్ ట్యాపింగ్ చేయించి ఓ ఫైల్ రెడీ చేయించారని విమర్శించారు. ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్లా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆరోపించారు. ఇప్పటికే అరెస్ట్ అయిన నాటి ఎస్ఐబి అధికారులు టాస్క్ ఫోర్స్ పోలీసులకు ఇచ్చిన కన్ఫ్యూషన్ స్టేట్మెంట్లు ట్యాపింగ్ ఆపరేషన్ బహిర్గతమైందని తెలిపారు. అదేవిధంగా తాజాగా ఈ వ్యవహారం వల్ల టాలీవుడ్ జంట విడాకులు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని బూర నర్సయ్య గౌడ్ వ్యాఖ్యానించడం కొత్త వివాదానికి దారితీస్తుంది.
సొంత అల్లుడి మీద కూడా ఫైల్ తయారు చేయించాడు. ఆర్థిక కోణం ఉంది, మాఫియా ఉన్నది. అదేవిధంగా పాపం ఓ పెళ్లి కూడా పెటాకులైంది. పాపం మన సమత ఆ అక్కినేని నాగ చైతన్య పెళ్లి కూడా పెటాకులైంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు కూడా దీనికి బాధితు బాధితుడే. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ ముఖ్యమంత్రి అయినాక మీ దగ్గర పవర్ ఉంది. వేరీస్ కాళేశ్వరం కేసు పాయ్, బాహుబలి మోటార్లు పాయ్, ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ గవర్నమెంట్ నీదే, ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసేసి పాత్రధారులు అయితే అరెస్ట్ చేశారు, సూత్రధారుని చర్యలు తీసుకోవచ్చు కదా, పాయే. ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ పాయే. సిఎంఆర్ మిల్లింగ్ పెద్ద కుంభకోణం, దాదాపు వెయ్యి రెండు వేల కోట్ల కుంభకోణం.
హైదరాబాద్ నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయంలో Telangana public service commission chairman Mahender రెడ్డిని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య కలిశారు. రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యలు, వివిధ ప్రభుత్వ శాఖల పోస్టుల భర్తీపై చర్చించారు. Group one, group two, group three, group ఫోర్లోని direct recruitment కోటాను పూర్తి స్థాయిలో భర్తీ చేయాలని కోరినట్లు ఆర్ కృష్ణయ్య తెలిపారు. రాజ్యాంగబద్ధమైన ఈ కమిషన్ నిరుద్యోగుల పక్షాన ఉంటూ ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలన్నారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాలోని ఖాళీలను నామమాత్రంగా లెక్కించి ప్రతిపాదనలు పంపాలని, కొందరు ఉన్నతాధికారులు వాటిని లెక్కించడంలో అన్యాయం చేశారని మండిపడ్డారు. ఖాళీలను భర్తీపై సానుకూలంగా స్పందించిన ఆయన ఈ ప్రతిపాదనలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కమిషన్లో సంస్కరణలు తీసుకొస్తామని హామీని ఇచ్చినట్లుగా ఆర్ కృష్ణయ్య అన్నారు. జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలంగాణ అమరవీరుల సంస్కరణ సభను నిర్వహిస్తున్నట్లుగా తెలంగాణ ఉద్యమకారుల వేదిక అధ్యక్షుడు కంచర్ల బద్రి తెలిపారు. సంస్కరణ సభను సంబంధించిన పోస్టర్ను ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బద్రి మాట్లాడుతూ సభను జూన్ రెండున ఓయూ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో నిర్వహిస్తున్నామని, విద్యార్థులు, ఉద్యమకారులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అమరవీరుల ఆశయాలను సాధించే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ అమరుడు శ్రీకాంతాచారి, జోహార్ అమరుడు సంతోష్ కుమార్, జోహార్ అమరుడు వేణుగోపాల్ రెడ్డి, జోహార్ అమరుడు ఇశాంత్ రెడ్డి.
ప్రస్తుత తరుణంలో ఆహారం దొరక్క అంతరించిపోతున్న వానర సంతతిని సంరక్షించాలనే సదుద్దేశంతో జాగృతి అభ్యుదయ సంఘం చైర్మన్ భావన శ్రీనివాస్ వినూత్న కార్యక్రమం చేపట్టారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకొని వానరులకు ఆత్మీయ విందును ఏర్పాటు చేశారు. హైదరాబాద్ వనస్థలీపురంలోని ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి కోహెడలోని ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వరకు బైక్ ర్యాలీని చేపట్టి వానరులకు అరటి, జామ పండ్లతో పాటు పలు ఆహార పదార్థాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన టూరిజం కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా మూగ జీవాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పేర్కొన్నారు.
ఆంజనేయ స్వామి రూపమే మనకు వానరులు కాబట్టి ఆ వానరులకు ఆకలిని తీర్చే విధంగా మన భావన శ్రీనివాస్ గారు ఒక కొత్త సంకల్పంతో శ్రీనివాస్ గారిని చూసుకొని మీ మీడియా ద్వారా చాలా మంది కూడా వానరులకు అరటి పండ్లు కావచ్చు, అన్నం కావచ్చు, యాపిల్స్ కావచ్చు, ఏదో ఒక పండ్ల భోజనాన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక మనం ఎట్లా భోజనం కోసం ఆకలి కోసం అలమటించేటప్పుడు చాలా మందికి భోజనం ఏ విధంగా అయితే పెడుతున్నామో వానరులకు కూడా భోజనం పెట్టాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా ఈ మీడియా ద్వారా కోరుకుంటారా.
జీవ వైవిధ్య పరిరక్షణ, ప్రకృతి పరిరక్షణ అని చెప్పి అని అనుకుంటుంటాం. అదేది కూడా నినాదంగా మిగిలిపోకూడదు, మన జీవన విధానంలో భాగం కావాలి. ఇవన్నీ కూడా ఆయా పండుగలలో మన పూర్వీకులు రూపొందించినటువంటివి.
తెలంగాణ గీతంపై బీఆర్ఎస్ వైఖరిని ఖండిస్తున్నామని సిపిఐ నారాయణ అన్నారు. కళలకు ప్రాంతీయ భేదాలు ఉండవు, హద్దులు గీయడం సరికాదన్నారు. తెలంగాణ గీతం కీరవాణి మ్యూజిక్ డైరెక్టర్గా పెడితే తప్పింటని సిపిఐ నారాయణ ప్రశ్నించారు.
కీరవాణి తెలుగువాడు కదా, ఆంధ్రావాడు కదా, ఆంధ్ర వాడికి ఎట్ట పెడతారు మీరు చెప్పేసి టీఆర్ఎస్ వాళ్ళు ఒక వింత వాదన చేస్తున్నారు. అంటే కళలకి ప్రాంతీయ భేదాలు ఉన్నాయి? ఉత్తరాది వాళ్ళు పాటలు పాడుతున్న వద్దన్నామా? దక్షిణాది వాళ్ళు సంగీతం చేస్తున్న వద్దన్నామా? కళలకి ఎప్పుడు అట్లాంటి సంకోచ స్వభావం పనికిరాదు. అది టీఆర్ఎస్ వాళ్ళ లేవనెత్తనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కళలకు దీన్ని పెట్టబాకండి. అసలు మీరు తెలంగాణ వాదంతో మీరు పోరాటం సాగించి గవర్నమెంట్ సాధించినాక పదిహేడు మంది మంత్రులలో పన్నెండు మంది తెలంగాణకు వ్యతిరేక ఫైట్ చేసిన వాళ్ళు ఉన్నారు టీఆర్ఎస్ గవర్నమెంట్లో. పన్నెండు మంది సమైక్యవాదులనే పెట్టు పెట్టుకున్నారు, తెలంగాణ పెట్టుకోలే. అట్లాంటి తప్పులు మీరు చేశారు. అట్లాంటి తప్పులు ఇప్పుడు మళ్ళీ రిపీట్ కావడానికి ట్రై చేస్తే కుదరదు. ఇప్పుడు ఈ ఈ సంగీతంలో కూడా ప్రాంతీయ దీన్ని పెట్టడం అనేది కరెక్ట్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అమ్మ చివరి కోరిక నెరవేర్చేందుకు వంద దేశాల యాత్రకు శ్రీకారం చుట్టినట్లుగా నగరానికి చెందిన IT నిపుణుడు రామకృష్ణ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రపంచంలో స్వచ్ఛమైనది ఏదైనా ఉంది అంటే అది తల్లి ప్రేమ ఒకటేనని అన్నారు. తాను పది నెలల వయసులో బావిలో పడి అనారోగ్య బారిన పడి అమ్మ జ్యోతిర్మయి రెండు వేల ఇరవై మూడులో మృతి చెందిందని అన్నారు. నవల రచయిత్రి అయిన తన తల్లి ప్రస్తుత సామాజిక మాధ్యమాల్లో పిల్లల కోసం తాను రాసిన కథను ప్రచారం చేయాలని కోరడంతో ప్రపంచ యాత్రకు శ్రీకారం చుట్టినట్లుగా తెలిపారు.
కానీ నలభై ఏళ్ళ నుంచి తను చాలా బాధలు భరిస్తూ భరిస్తూ వచ్చింది. ఎందుకంటే నడుము దగ్గర నుంచి స్పర్శ లేదు కాబట్టి మొత్తం చాలా బాడీ పెయిన్స్ ఉండేవన్నమాట, రోజంతా పెయిన్స్ ఉండేవి. సో నేను అలా నేను మా అమ్మని చూస్తూ చూస్తూ పెరిగాను. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ తను చనిపోవడం జరిగింది, తను స్వర్గస్థులయ్యారు మార్చ్లో. అది అయిపోయిన తర్వాత మా అమ్మ ఏంటంటే రైటర్ అనమాట. తను కవయిత్రి, రచయిత్రి, నవలలు కూడా రాసింది. సో తన పుస్తకాలు కూడా నేను ప్రింట్ చేయించడం జరిగింది. అయితే మా అమ్మ చనిపోవడానికి ముందు అంటే రెండు వేల ఇరవై నుంచి కరోనా టైం అప్పటి నుంచి చాలాసార్లు అంటూ ఉండేదన్నమాట, తనకి తన రచనల్ని ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ పరిచయం చేయాలని ఒక కోరిక అనేది ఉండేదన్నమాట. I'm a foreign investor to U S company. నాకు యూఎస్ నేషనాలిటీ కానీ యూఎస్ రెసిడెన్సీ కానీ ఏమీ లేవు. యూకేలో మాత్రం ఒక త్రీ ఇయర్స్ ఉండేసి వచ్చాను.
అది two fifteen years back two thousand నైన్లో నేను రిటర్న్ రావడం జరిగింది. సో టూ థౌజండ్ సిక్స్టీన్లో నేను కంపెనీ సెటప్ చేసుకుని ఆల్రెడీ నేను నా పనులతో నేను బిజీగా ఉండడంతో ఎప్పుడు నేను ఆ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయలేకపోయాను. కానీ మా మదర్ మా అమ్మగారు గతించిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే మా అమ్మ కోరిక ఒకటి మిగిలిపోయింది అనిపించింది. ఆ కోరికని నెరవేర్చడం కోసం టూ థౌజండ్ ట్వంటీ త్రీ జూలైలో నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. కాకపోతే నేను రైటర్ని కానీ లేకపోతే రచయితని కానీ కవి కవితలు కానీ రాయలేను, కవిని కానీ కాదు. నాకున్న ప్యాషన్ వంద దేశాలు తిరగాలని మా అమ్మకి ఎప్పటి నుంచో చెప్తుండేవాడిని, ప్రపంచం మొత్తం తిరగాలి అనేది నాకు ఒక కోరిక అనమాట.
తెలంగాణలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన గొర్రెల పంపిణీ పథకంలో స్కామ్ జరిగిందని ఆరోపణల నేపథ్యంలో సిబిఐ అధికారులు దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలోనే గొర్రెల పంపిణీ స్కామ్లో ఇద్దరిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్ల ప్రభుత్వ నిధులను రామచంద్ర దుర్వినియోగం చేసినట్లుగా ఆరోపణల నేపథ్యంలో పశుసంవర్ధక శాఖ మాజీ సీఈ రామచంద్రరావు, మాజీ ఓఎస్డీ కళ్యాణ్ కుమార్ అరెస్ట్ అయ్యారు. రామచందర్, కళ్యాణ్లను అరెస్ట్ చేసి అధికారులు నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. న్యాయమూర్తి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో ఇద్దరిని చంచల్గూడ జైలుకు తరలించారు. ఇప్పటి వరకు గొర్రెల స్కామ్కు సంబంధించి పది మంది అధికారులు అరెస్ట్ అయ్యారు. ఇంకా ఎవరి పాత్ర ఉందని దానిపై దర్యాప్తు చేస్తున్నట్లుగా ఏసీబీ అధికారులు తెలిపారు. హైదరాబాద్ నగరంలోని కుషాయిగూడలో ఏసీబీ దాడులు చేసింది. కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. Kushaiguda police station circle inspector G Veeraswamy, S I షఫీలను లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు.
ఓ ల్యాండ్ కేసులో క్లోజ్ చేయడానికి మూడు లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడంతో బాధితులు అవినీతి నిరోధక శాఖ అధికారులను ఆశ్రయించారు. దీంతో ఏసీబీ అధికారులు పక్కా ప్లాన్ వేశారు. ఈ క్రమంలో పోలీస్ అధికారులు ఇద్దరు వ్యక్తులకు ప- పంపించి మూడు లక్షల రూపాయలు లంచం తీసుకున్నారు. ఆ తర్వాత ఏసీబీ కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పై దాడులు చేశారు. మూడు లక్షల లంచం డబ్బులు తీసుకుంటూ పోలీస్ అధికారులు ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్, ఓ కానిస్టేబుల్ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. ముగ్గురిని అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. పోలీస్ స్టేషన్లో ఏసీబీ సోదాలు ఇంకా కొనసాగుతున్నాయి. ఈ సోదాలకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
రంగారెడ్డి రేంజ్ ఏసీబీ మాకు ఒక ఫిర్యాదు అందిందండి. దాంట్లో ఏంది అంటే భరత్ రెడ్డి అని చెప్పేసి ఒక అతను ఈసీఏలోనే ఉంటాడు. ఆయనకి చక్రీపురంలో ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్కి సంబంధించి ఆయన యొక్క నైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మా మధ్యలో ఒక డిస్ప్యూట్ నడుస్తుంది. అయితే మా ల్యాండ్లో ట్రెస్ పాస్ చేశారని ఆయన ఒక కంప్లైంట్ చేయడం జరిగిందండి. ఆ కంప్లైంట్ని ప్లస్ అట్లాగే పక్కన ఇంకొకటి గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది. ఆ గవర్నమెంట్ ల్యాండ్లో కూడా ట్రెస్ పాస్ చేశారని ఇక్కడ లోకల్ డీటీ గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ రెండు కేసులు కూడా ఇక్కడ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో నమోదు చేయడం జరిగింది against the Bharat Reddy. So and వాళ్ళ ఫాదర్ పైన కూడా ఈ యొక్క కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ రెండు కేసుల్లో ఈ రెండు కేసుల్లో భాగంగా forty one A notices issue చేస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అంతలోనే కంప్లైంట్ హైకోర్టుకి అప్రోచ్ అయ్యి ఆనరబుల్ హైకోర్టు యొక్క ఆర్డర్స్ని తీసుకొని ఫార్టీ వన్ ఏ ఇవ్వాలి అని చెప్పి తెచ్చుకున్నారు. సో దాని తర్వాత ఈ ఫార్టీ వన్ ఏ నోటీసెస్ ఇస్తున్నప్పుడు ఒక మధ్యవర్తి కూడా ఇందులో ఎంటర్ అయ్యాడు. ఆ మధ్యవర్తి పేరు ఉపేందర్. ఇట్లా మీరు ఒకవేళ దాదాపు మూడు లక్షల రూపాయలు ఇస్తే ఈ కేసెస్ రెండు కూడా నేను క్లోజ్ చేపిస్తాను అది అంటే, మీరు చెప్తే అది నడవదు కదా, మాకు కన్సర్న్ అఫీషియల్స్ చెప్పాలి అంటే అతను ఎస్ఐ గారిని పిలిపించడం జరిగిందండి. ఆ ఎస్ఐ గారు వచ్చేసి త్రీ ల్యాక్స్ రూపీస్ ఇవ్వాలి అని డిమాండ్ చేయడం జరిగింది.
జీడిమెట్లలో అఖిల ఆత్మహత్య కలకలం రేపింది. ప్రేమ పేరుతో మోసపోయిన ఓ యువతి మూడు రోజుల క్రితం జీడిమెట్లలో ఆత్మహత్యకు పాల్పడింది. ఘటనపై ప్రేమ పేరుతో మోసం చేసిన నిందితుడు సాయి గౌడ్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా జీడిమెట్ల పోలీసులు తెలిపారు. షాపూర్ నగర్ ఎన్ఎల్బి నగర్కు చెందిన బాలబోయిన కుమార్ కుమార్తె అఖిల ప్రైవేట్ ఉద్యోగి. అదే ప్రాంతానికి చెందిన వరుగంటి వెంకటేష్ కుమారుడు అఖిల్ సాయి గౌడ్ గత ఎనిమిది సంవత్సరాలుగా అఖిల వెంట పడ్డాడు. తనను ప్రేమించకపోతే చనిపోతానంటూ బెదిరించాడు. అతని ప్రేమను కాదనలేక అఖిల సైతం అతని ప్రేమను అంగీకరించింది. అయినప్పటికీ గత మూడు నాలుగు నెలల నుంచి సాయి గౌడ్ చిత్రహింసలు చేయడం, ఇంకొకరితో సహజీవనం చేస్తున్నారని తెలిసి అఖిల ఆత్మహత్య చేసుకుందని బాలనగర్ ఏసీపీ హనుమంతరావు తెలిపారు.
ఇరవై తొమ్మిది నాడు ఇరవై తొమ్మిది అర్ధరాత్రి తెల్లవారితే ముప్పై తారీఖు రెండున్నర గంటలకి టువర్డ్స్ బాలనగర్ దగ్గర రోడ్డు మీద ఒక అనిల్ అనే క్యాబ్ డ్రైవర్ స్విఫ్ట్ డిజైర్ కారులో ప్లస్ వాళ్ళ ప్యాసింజర్ అమూల్యతోటి వెళ్తూ ఉంటుంటే వీడు మున్నా, రాజాసింగ్, చింటూ, చందు, కార్తీక్, సో అఖిల్ వీళ్ళ ఆరుగురు కలిపి ఆ బండిని ఆపి, ముందు రాజాసింగ్ అనేవాడు బండిని ఆపాడు. వాడు మా డ్రింక్ చేస్తూ బండిని ఆపాడు. ఆపిన తర్వాత డ్రైవర్ని ది దిగితే అప్పుడు రాజాసింగ్ వీడు సారీ మున్నా అనేవాడు, ఆ మున్నా అనేది వాడిని కీస్ గుంజుకొని వాడిని చాక ప్లేట్ తీసుకొని వాడ మెడ ఏదైతుందో మెడని కట్ చేయడం జరిగింది సూపర్ఫిషియల్గా. సో అప్పుడు వాళ్ళు ఆ టైంలో ఇక్కడ ఈ సంఘటన జరిగితే భయపెట్టారు, పైసలు అడిగారు, వాళ్ళ దగ్గర పైసలు లేవు. సో అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళు సిక్స్ మెంబర్స్ వేరే వెహికల్లో కలిసి నర్సాపూర్ ఎక్స్ రోడ్కి బయలుదేరి వెళ్ళారు. Narsapur X road petrol pump దగ్గర, హెచ్పి పెట్రోల్ పంప్ దగ్గర ఒక కపుల్ అక్కడ పెట్రోల్ పోయించుకుంటుంటే వాళ్ళని భయభ్రాంతికి గురి చేసి వాళ్ళ బండిని గుంజుకొని ఆ తర్వాత మా బండిని తీసుకొని ఆ బండి ప్లస్ వీళ్ళ బండి ఈ బండి ఇద్దరు రెండు బండ్లు తీసుకొని పారిపోవడం జరిగింది. సో ఈ క్రమంలో మేము వాళ్ళు ఆ రోజు థర్టీయత్ ఎర్లీ మార్నింగ్ పారిపోవడం జరిగితే మన టీం అంతా కూడా మన వాళ్ళంతా అలర్ట్ అయిపోయి మనం టీం ఫామ్ చేసి S H O Jeedimetla, Vijay detective inspector Jeedimetla, Anjaiah Naidu వీళ్ళందరూ కలిసి ఎస్ఐ నాయుడు వీళ్ళందరూ కలిసి కూడా ఆ టీం ఫామ్ చేసి వాళ్ళు వెతకడం స్టార్ట్ చేశాం. ఈ క్రమంలో వాళ్ళు మాకు ముప్పై ఒకటో తారీఖు రోజు ముప్పై ఒకటో తారీఖు పన్నెండు గంటలకు దొరకడం జరిగింది.
భానుడు భగభగ మండిపోతున్నాడు. ఉదయం తొమ్మిది గంటలు దాటిందో లేదో నిప్పులు కురిపిస్తున్నారు. సూర్య ప్రతాపానికి దేశవ్యాప్తంగా రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈసారి గరిష్ట ఉష్ణోగ్రత యాభై డిగ్రీలకు తాకింది. తక్కువలా తక్కువ నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. దీంతో దేశవ్యాప్తంగా హీట్ వేవ్స్ బీభత్సం సృష్టిస్తున్నాయి. తెలంగాణలో తీవ్రమైన వేడిగాలులకు జనం పిట్టల్లా రాలిపోతున్నారు. గడిచిన రెండు రోజుల్లో హీట్ వేవ్స్ దేశవ్యాప్తంగా యాభై నాలుగు మంది మృతి చెందారు. చెరువులు, కుంటలు, జలాశయాల్లో నీరు అడుగంటుతుంది. పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు రెడ్ అలర్ట్ ప్రకటించాయి. నలభై ఐదు డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవడంతో ఢిల్లీతో సహా అనేక ప్రదేశాలతో మధ్య, తూర్పు, ఉత్తర భారతదేశంలో తీవ్రమైన హీట్ వేవ్ కొనసాగడంతో కనీసం యాభై నాలుగు మంది మరణించారు. మే ముప్పై ఒకటి జూన్ ఒకటి మధ్య మధ్యప్రదేశ్లో, మే ముప్పై ఒకటిన హర్యానా, ఛత్తీస్గఢ్, ఢిల్లీలో డస్ట్ స్టార్మ్ అంచనా వేస్తుంది వాతావరణ శాఖ. దీంతో పాటు వాయువ్య భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో వర్షం కురిసే అవకాశం ఉందని చెబుతుంది.